క్రమశిక్షణ, దృఢ సంకల్పం విద్యార్థి విజయానికి సోపానాలని ఎన్హెచ్ఆర్ ఫౌండేషన్ నిర్వాహకులు నారాయణపురం శ్రీనివాసరావు అన్నారు. ఫౌండేషన్ వ్యవస్థాపకులు స్వర్గీయ నారాయణపురం హనుమంతరావు జయంతి ఉత్సవంలో ఆయన పాల్గొని చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం మాట్లాడుతూ పేద విద్యార్థులకు ఉద్యోగ కల్పనలో భాగంగా పలు రంగాల్లో నైపుణ్యాభివృద్ధి, వ్యక్తిత్వ వికాసానికి ఎన్హెచ్ఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నామన్నారు. విద్యార్థులు ఫౌండేషన్ సేవలు సద్వినియోగం చేసుకుని ఉన్నత విలువలతో సమాజంలో రాణించాలని ఆకాంక్షించారు. ఈ సందర్భంగా గత సంవత్సరం 10వ తరగతిలో ప్రథమ, ద్వితీయ, తృతీయ స్థానాల్లో ఉత్తీర్ణత సాధించిన విద్యార్థులకు నగదు బహుమతులు అందజేశారు. కార్యక్రమంలో పద్మావతి, చినమొలకయ్య, పలువురు ఫౌండేషన్ సభ్యులు, ఉపాధ్యాయులు, సిబ్బంది పాల్గొన్నారు.
విద్యార్థులందరికీ అలాగనే ఉపాధ్యాయులకి కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ముందుగా ఇక్కడ మనందరం వేదిక ముందు కూర్చోవడానికి ఇక్కడ ఎవరంటే నారాయణపురం హనుమంతరావు గారు మా యొక్క సోదరుడు అనమాట. గత 3 సంవత్సరాల కిందట కరోనా వ్యాధితో ఆ యొక్క కరోనా బారిన పడిపోవడం జరిగింది. తను కూడా మీలాగనే ఒక ఉన్నతమైనటువంటి పాఠశాలలో వైఆర్ఎస్ రంగనాయకుల శ్రేష్ఠ అయిన వైఆర్ఎస్ అనే పాఠశాలలో తెలుగు మీడియానే చదివాడు. తరువాత ఇంటర్ సాగరమాత,
నేషనల్ ఎన్హెచ్ఆర్ ఫౌండేషన్ స్థాపించి 3వ సంవత్సరం. ముఖ్యంగా మన విద్యార్థులు ఎందుకు అదృష్టవంతులు అంటున్నారంటే మన విద్యాలయంలోనే స్థాపన జరిగింది ఇది. సో ఇది థర్డ్ ఇయర్. మళ్ళీ ముఖ్యంగా వారు ప్రకటించినటువంటి ఎన్హెచ్ఆర్ ఫౌండేషన్ భాగంగా లాస్ట్ ఇయర్ ఎస్ఎస్సిలో ఉన్నటువంటి అత్యధిక మార్కులు సంపాదించినటువంటి ఉత్తమ విద్యార్థులుగా ఫస్ట్, సెకండ్, థర్డ్ వచ్చినటువంటి వాళ్ళకి వాళ్ళు సత్కరించటం మరి విద్యార్థులకి మంచి శుభసూచకంగా భావిస్తున్నాను. ఎందుకంటే మన దగ్గర 2 ఫౌండేషన్స్ ఉన్నాయి. ఆ 2 ఫౌండేషన్స్ కూడా ఎన్హెచ్ఆర్ ఫౌండేషన్ ఒకటి. ముఖ్యంగా కార్యక్రమాలు ఉన్నాయి. ఏమిటి వారు చేసే కార్యక్రమాలు? విద్యార్థులకి మంచి చేయూతనివ్వడాలి. విద్యార్థుల్ని మంచిగా ఒక విద్యాలయంలో విద్యార్థులు, పేద విద్యార్థులు ఉంటే కనుక వాళ్ళని పైకి తీసుకురావాలి అనే భావన మరి ఎంతమందికి వస్తుందో చూడండి. ఈరోజు కార్యక్రమంలో వారందరూ కూడా కుటుంబ సభ్యులు ఎన్హెచ్ఆర్ ఫౌండేషన్ని అభివృద్ధి చేసి వారి యొక్క మరి నారాయణపురం హనుమంతరావు గారి జయంతి ఉత్సవాన్ని జరుపుకోవటానికి ముందుకొచ్చినటువంటి పెద్దలందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను.